ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సెప్టెంబర్ నెల ఏడవ తేదీన ఆదివారము పౌర్ణమి తిథితో సంపూర్ణ చంద్రగ్రహణం రాబోతున్నది. ఈ గ్రహణం యొక్క పట్టు విడుపు సమయాలు ఏమిటో, సూతక కాలం వర్తిస్తుందా లేదా, ఈ గ్రహణము మన భారతదేశంలో కనిపిస్తుందా లేదా, ఈ సంపూర్ణ చంద్రగ్రహణం యొక్క నియమాలు పాటించాలా వద్దా, గర్భిణీ స్త్రీలు ఈ గ్రహణ నియమాలు పాటించాలా వద్దా, ఈ సంపూర్ణ చంద్రగ్రహణం సమయాలలో గర్భిణీ స్త్రీలు పాటించవలసిన నియమాలు ఏమిటి, పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూస్తారని ఆశిస్తున్నాను. అలా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు బాగా అర్థమవుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహణానికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏర్పడబోయే అరుదైన ఒక చంద్రగ్రహణం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారము భాద్రపద పౌర్ణమి నాడు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతున్నది. ఈ గ్రహణం శతభిష నక్షత్రంలో కుంభరాశిలో ఏర్పడబోతున్నది. ఈ అద్భుతమైనటువంటి గ్రహణ సమయంలో ఎటువంటి నియమాలు పాటించాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ నియమాలు పాటించడం వల్ల మన జీవితంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎలా సహాయపడతాయి, ఎలా ఉపయోగపడతాయి అన్న విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సెప్టెంబర్ నెల ఏడవ తేదీ ఆదివారము ఏర్పడబోతున్న సంపూర్ణ చంద్రగ్రహణం భారత కాలమానం ప్రకారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషములకు ప్రారంభం కాబోతున్నది. ఈ ప్రారంభ సమయాన్ని స్పర్శకాలం అని అంటారు. అంటే గ్రహణం మొత్తం రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషములకు పూర్తవుతుంది. ఈ పూర్తయ్యే గ్రహణ సమయాన్ని మోక్షకాలం అని అంటారు. దాదాపు మూడు గంటల ముప్పై నిమిషముల పాటు గ్రహణం కొనసాగుతుంది. ఈ గ్రహణ సమయం ఉంటుంది. రాత్రి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాల కాలాన్ని మధ్యకాలం అని పిలుస్తారు. ఈ గ్రహణం కుంభరాశిలో శతభిష నక్షత్రంలో ఏర్పడబోతుంది కాబట్టి కొన్ని రాశులు నక్షత్రాల వారు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కుంభరాశి, మీనరాశి, శతభిష నక్షత్రము, పూర్వభద్ర నక్షత్రం వారు జాగ్రత్తగా ఉండాలి. ఈ గ్రహణం వీరికి అంత మంచిది కాదు. ఈ రాశుల వారు, నక్షత్రాల వారు గ్రహణాన్ని నేరుగా చూడకూడదు. ఈ గ్రహణ ప్రభావం ఈ రాశుల వారిపై ఎక్కువగా ఉంటుంది. వీటిని నివారించుకోవటానికి ఈ రాశుల వారు, నక్షత్రాల వారు వీరు ఇంట్లో ఉండి జపం కానీ ధ్యానం కానీ చేసుకోవాలి. గ్రహణానికి రెండు గంటల ముందు సమయాన్ని గ్రహణ వేద అని అంటారు. ఈ సమయంలో ఎవరు కూడా ఆహారం తినకూడదు. గ్రహణము ప్రారంభమయ్యే సమయము రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషములు కాబట్టి రాత్రి ఏడు గంటల యాభై ఐదు నిమిషముల లోపు భోజనం తినడం పూర్తి చేయాలి. గ్రహణం ప్రారంభమయ్యే సమయంలో ఎటువంటి ఆహారము తినకూడదు.
నీళ్లు కూడా తాగకూడదు. గ్రహణానికి ముందు వండిన పదార్థాలను గ్రహణం అయిన తర్వాత వాడకూడదు, తినకూడదు. ఎందుకంటే గ్రహణ సమయంలో వచ్చే కిరణాలలో కొన్ని కిరణాలు శక్తివంతంగా ఉండి ఆహార పదార్థాల్ని కలుషితం చేస్తాయి. తప్పనిసరి పరిస్థితులలో వండిన పదార్థాలపైన, పచ్చళ్లపైన, పాలు, పెరుగు, పళ్ళు వంటి పదార్థాలపైన దర్భను కానీ తులసి దళాలు కానీ ఉంచితే గ్రహణ సమయంలో వచ్చే శక్తివంతమైన చెడు కిరణాల ప్రభావం పదార్థాలపై అంతగా పడదు. చెడు కిరణాల ప్రభావం కొంతవరకు తగ్గుతుంది. దర్భగడ్డికి గ్రహణ సమయంలో వచ్చే శక్తివంతమైన కిరణాల నుండి వచ్చే నెగిటివ్ ఎనర్జీ రేడియేషన్ ఆపే శక్తి ఉంటుంది. ఈ కారణం చేతే మన పూర్వీకులు గ్రహణ సమయంలో ఈ దర్భగడ్డిని ఉపయోగించేవారు. వీలైనంత వరకు గ్రహణం అయిన తర్వాత క్రొత్తగా వండిన పదార్థాల్ని తీసుకోవడం చాలా మంచిది. గ్రహణం ప్రారంభం కాగానే మనమందరం చేయవలసిన ముఖ్యమైన పని పట్టు స్నానం చేయాల్సి ఉంటుంది. అంటే రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషములకు అందరూ కూడా పట్టు స్నానం చేయాల్సి ఉంటుంది. తల స్నానం అంటే తల అంటుకోకూడదు, తల రుద్దుకోకూడదు, షాంపూతో కానీ కుంకుడుకాయలతో కానీ రుద్దుకోకూడదు. వట్టిగా తలపై నీళ్లు పోసుకోవాలి. పట్టు స్నానం కానీ విడుపు స్నానం కానీ ఎప్పుడు కూడా వేడి నీళ్లతో చేయకూడదు. గోరువెచ్చని నీళ్లతో కానీ చల్లని నీళ్లతో కానీ చెయ్యాలి. అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత విడుపు స్నానం కూడా చెయ్యాలి. అయితే ఈ గ్రహణము అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషములకి పూర్తవుతుంది. కాబట్టి ఈ సమయంలో అందరూ నిద్రలో ఉంటారు. కాబట్టి ఈ సమయంలో సాధారణ ప్రజలు విడుపు స్నానం చేయనవసరం లేదు. ఆధ్యాత్మికవేత్తలు, ఆధ్యాత్మిక సాధన చేసేవారు, జపాలు మంత్రాలు పఠించేవారు పట్టు స్నానంతో పాటు విడుపు స్నానం కూడా తప్పనిసరిగా చెయ్యాలి. గ్రహణ సమయంలో పట్టు విడుపు స్నానాలు ఆధ్యాత్మికవేత్తలు, జపాలు మంత్రాలు జపించేవారు ఎందుకు చెయ్యాలి అని అంటే, గ్రహణ సమయంలో చేసే మంత్రాలకి జపాలకి కొన్ని వేల రెట్ల శక్తి లభిస్తుంది. అందుకే ఈ సమయంలో స్నానాలు, దానాలు, జపాలు చెయ్యాలి అంటారు. అలా చేయటం వల్ల చేసేవారికి చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. సాధారణ ప్రజలు గ్రహణము అయిపోయిన తర్వాత తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసి, తలారా స్నానం చేసి దగ్గరలో ఉన్న శివాలయాన్ని సందర్శించి స్వామివారికి అభిషేకాలు చేయాలి. లేదంటే ఇంట్లో శివలింగం ఉంటే అక్కడైనా మీరు అభిషేకాలు చేసుకోవాలి. కొంతమందికి జాతక శౌచం అంటే బిడ్డ పుట్టినప్పుడు, మృత శౌచం అంటే ఎవరైనా చనిపోయినప్పుడు ఉంటాయి. అలాగే స్త్రీలకు రజస్వల దోషాలు ఉంటాయి. అటువంటి వారు గ్రహణ సమయంలో పట్టు విడుపు స్నానాలు చేస్తే చాలా మంచిది. చిన్నపిల్లలు, అనారోగ్యంతో బాధపడేవారు, గర్భిణీ స్త్రీలు ఈ నియమాల్ని ఖచ్చితంగా పాటించవలసిన అవసరం లేదండి.
ఎవరికి ఎంత వీలైతే అంత వారి శక్తిని బట్టి చేయవలసి ఉంటుంది. కానీ ఇక్కడ గర్భిణీ స్త్రీలు కొన్ని ముఖ్యమైన నియమాలు తప్పనిసరిగా పాటించవలసి ఉంటుంది. గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో చీకటి గదిలో కదలకుండా కూర్చొని ఉండాలి. లేదా కదలకుండా కూర్చుంటూ ఏదైనా పుస్తకం చదువుకోవచ్చు, లేదు అంటే టీవీ చూడవచ్చు. వీరు బయటకు తిరగరాదు. లేదు అంటే ఆ సమయంలో ఏర్పడే చెడు కిరణాల ప్రభావం వల్ల పుట్టబోయే బిడ్డకు గ్రహణం ముర్రి లాంటి సమస్యలు ఏర్పడే ప్రమాదం ఉంది. కాబట్టి గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు ఈ నియమాల్ని తప్పనిసరిగా పాటించవలసి ఉంటుంది. గర్భిణీ స్త్రీలు ఈ సమయంలో ఆహార పదార్థాలు తీసుకోకూడదు, నీరును కూడా తీసుకోకూడదు. ఈ సమయాన్ని అందరూ కూడా ఆధ్యాత్మికంగా సద్వినియోగం చేసుకోవాలి. ఈ సమయంలో సామాన్య ప్రజలు, గర్భిణీ స్త్రీలు దేవీ దేవతలని మనసులో స్మరించుకోవాలి. ఇలా చేయటం వల్ల గ్రహస్థితులు మనకి అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. ఈ గ్రహణం రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి రాహుకి అధిష్టాన దేవత అయిన దుర్గాదేవిని పూజించటం మరియు చంద్రశేఖరుడైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి స్మరించుకోవటం, అభిషేకం చేయటం లాంటివి చేస్తే చాలా మంచిది. దుర్గాదేవికి సంబంధించినటువంటి దుర్గా కవచము, దుర్గా అష్టోత్తరం లాంటివి చదివితే చాలా మంచిది. పరమేశ్వరుడికి సంబంధించినటువంటి దారిద్ర్య దహన శివస్తోత్రము, చంద్రశేఖర అష్టకము, శివ పంచాక్షరి స్తోత్రము పఠించటం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. విష్ణుమూర్తికి సంబంధించినటువంటి లేదా కలియుగ దైవమైనటువంటి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించినటువంటి వెంకటేశ్వర వజ్ర కవచం కానీ, విష్ణు సహస్రనామాలు కానీ ఈ గ్రహణ సమయంలో పఠిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఈ స్తోత్రాలని పఠించలేని వారు విన్న అంతే ఫలితం కలుగుతుంది. లేదంటే చిన్న చిన్న స్తోత్రాలు, మంత్రాలు పఠించవచ్చు. గ్రహణ సమయంలో పఠించవలసిన కొన్ని మంత్రాల గురించి తెలుసుకుందాం. ఓం దుర్గాయ నమః, ఓం చంద్రశేఖరాయ నమః, ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః. ఈ మంత్రాలని జపిస్తే విశేషమైన ఫలితాలైతే కలుగుతాయి. ఈ మంత్రాల్ని మనము ప్రతినిత్యము జపించవచ్చు. కానీ అదే గ్రహణ సమయంలో పఠిస్తే అత్యంత అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. ఇవి కూడా చదవడం కుదరకపోతే మీ ఇష్టదైవాన్ని మనసులో స్మరించుకుంటూ ఉండండి. నారాయణ నారాయణ అని కానీ, గోవింద గోవింద అని కానీ, పరమేశ్వర పరమేశ్వర అని కానీ, ఓం శ్రీ మాత్రే నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం శ్రీ రామాయ నమః ఇలా స్మరించుకున్న మంచి ఫలితాలు కలుగుతాయి. గ్రహణం పూర్తయిన తర్వాత మరుసటి రోజు అంటే సెప్టెంబరు ఎనిమిదవ తేదీ సోమవారం రోజున గ్రహణ శూల ఉంటుంది. ఈరోజు ప్రయాణాలు చేయకూడదని అనాదిగా మన పెద్దలు చెబుతూ వస్తున్నారు. ఎంతటి ముఖ్యమైన పని ఉన్నా ప్రయాణాన్ని వాయిదా వేసుకోవడం చాలా మంచిది. ఈ గ్రహణ నియమాలు పాటించటం వల్ల అనవసరమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటారు.
అంతేగాని నష్టమేమీ జరగదు. ఈ గ్రహణ సమయంలో చేసే దానాలు అత్యంత విశేషమైన ఫలితాలు కలగజేస్తాయి. ఎన్నో వేల రెట్ల పుణ్యం మనకు లభిస్తుంది. గ్రహణం అర్ధరాత్రి సమయంలో జరుగుతుంది కాబట్టి ఆ సమయంలో ఎవరూ దానాలు తీసుకోవటానికి ఇష్టపడరు. అందుకే గ్రహణం మరుసటి రోజు శివాలయానికి వెళ్ళి గ్రహణానికి సంబంధించినటువంటి దానాలు ఇవ్వాలి. మీకు తోచినంత, మీరు ఇవ్వగలిగినంత వస్త్రదానం కానీ ఆహార దానం కానీ చేస్తే చాలా మంచిది. రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి రాహువు ప్రీతి కోసం దానాలు చేస్తే చాలా మంచిది. ఇవ్వగలిగిన వారు రాగితో కానీ, వెండితో కానీ, పంచలోహాలతో కానీ నాగపడగని చేయించి దానం ఇవ్వాలి. అలాగే చంద్రుని ప్రీతి కోసం వెండితో కానీ, రాగితో కానీ, ఇత్తడితో కానీ చేసిన గుండ్రని వస్తువులు ఏవైనా దానం ఇవ్వాలి. అలాగే వీటితో పాటు రాహువుకి ఇష్టమైన కిలోన్నర మినుములని, అలాగే చంద్రునికి ఇష్టమైన కిలోన్నర బియ్యాన్ని దానంగా ఇవ్వండి. అలాగే ఆవు నెయ్యిని, తెల్లని వస్త్రాలని పురోహితులకు దానం ఇవ్వాలి. ఇలా చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు చేయటం వల్ల రాహుగ్రస్త చంద్రగ్రహణం వల్ల వచ్చే దోషాలని, ఏర్పడే ఇబ్బందుల్ని ఎదుర్కోగలుగుతాము. ఎన్నో శుభాలు కలుగుతాయి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి రెండు సూర్యగ్రహణాలు, రెండు చంద్రగ్రహణాలు ఉంటాయి అని ముందుగానే ఖగోళ శాస్త్రజ్ఞులు మనకి తెలియజేశారు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇప్పటి వరకు ఒక సూర్యగ్రహణం, ఒక చంద్రగ్రహణం ఏర్పడ్డాయి. కానీ అవి మన భారతదేశంలో కనిపించలేదు. ఇక ఈ రెండవ చంద్రగ్రహణం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏర్పడనున్న రెండవ చంద్రగ్రహణం మనకు భారతదేశంలో కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం భాద్రపద మాసం పౌర్ణమి రోజున చంద్రగ్రహణం ఏర్పడనున్నది. ఈసారి ఈ చంద్రగ్రహణం చాలా ప్రత్యేకమైనది. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం. సాధారణంగా భూమి నీడ పూర్తిగా చంద్రుని కప్పి వేసినప్పుడు ఈ సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అప్పుడు చంద్రుడు ఎరుపు రంగులో ఉంటాడు. అందుకని ఈరోజు ఈ చంద్రుణ్ణి బ్లడ్ మూన్ అని పిలుస్తారు. ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రెండవది, అలాగే చివరి చంద్రగ్రహణం. భాద్రపద మాసం శుక్లపక్షం పౌర్ణమి తిథి రోజున రెండవ చివరి చంద్రగ్రహణం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ నెల ఏడవ తేదీ ఆదివారం రోజున సంభవించబోతున్నది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ నెల ఏడవ తేదీ ఆదివారం రోజున ఏర్పడే చంద్రగ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణం, అలాగే బ్లడ్ మూన్ చంద్రగ్రహణం మన భారతదేశంలో కనిపిస్తుంది.
ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏర్పడబోయే రెండవ రాహుగ్రస్త చంద్రగ్రహణం కనిపించే ప్రదేశాలు భారతదేశంతో పాటు Asia, Australia, Europe, New Zealand, Africa, ఉత్తర అమెరికా, పశ్చిమ అమెరికా, దక్షిణ అమెరికా, తూర్పు ప్రాంతాలలో మొదలైన ప్రాంతాలలో గ్రహణం కనిపిస్తుంది. చంద్రగ్రహణం భారతదేశంలో కనిపిస్తుంది కాబట్టి సూతక కాలం వర్తిస్తుంది. సూర్యగ్రహణానికి కానీ చంద్రగ్రహణానికి కానీ సూతక కాలం అనేది తప్పకుండా పాటించవలసి ఉంటుంది. ఈ సూతక కాలాన్ని గ్రహణ పట్టు విడుపు కాలానికి పన్నెండు గంటల ముందుగా ప్రారంభమవుతుందని పండితులు చెబుతున్నారు. సూతక కాలానికి అనగా పట్టు విడుపుల కాలానికి ముందు పన్నెండు గంటల ముందు దేవాలయాలన్నిటినీ కూడా మూసివేస్తారు. ఈ సూతక కాలం సమయంలో ఎటువంటి వ్రతాలు, పూజలు, నోములు, శుభకార్యాలు ఇలాంటివి జరుపుకోకూడదు. ఈ సూతక కాలంలో వండిన పదార్థాలపైన, ఆహార పదార్థాలపైన దర్భలను కానీ తులసి దళాలను కానీ ఉంచాలి. అలాగే నీటిపైన కూడా ఉంచాలి. ఈ విధంగా వండిన పదార్థాలపైన, వస్తువులపైన దర్భ కానీ తులసి దళాలు కానీ ఉంచాలి. ఈ పదార్థాలు మాత్రమే మనము గ్రహణం అయిన తర్వాత భుజించవచ్చు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ నెల ఏడవ తేదీ ఆదివారము పౌర్ణమి తిథి రోజున ఏర్పడబోయే రాహుగ్రస్త చంద్రగ్రహణం గురించి అన్ని విషయాలు కూడా తెలియజేశానండి.
Blood moon.
ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే పది మందికి తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీరు లైక్ చేయడం వల్ల మా వీడియో మరికొద్ది మందికి రీచ్ అవుతాయి, ఎంతో కొంతమందికి ఉపయోగపడతాయి. అందుకే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ఆధ్యాత్మిక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి. నమస్కారం.